లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం. శ్రీమాన్ శ్రీమదః గోత్రోద్భవస్య ఏనుగుల గోత్రోద్భవస్య యజమానస్య నాం ప్రవీణ్ కుమార్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య శృతి నామధేయస్య సపుత్రికస్య నాం నిత్యశ్రీ నామధేయస్య పుత్రస్య నాం ధ్రువకుమార్ రెడ్డి నామధేయస్య సహ కుటుంబస్య నాం ప్రవీణ్ కుమార్ రెడ్డి శృతి నామధేయస్యేన వివాహ వార్షికోత్సవ పర్వదినేన ఈతేం శ్రీం సపుత్రికస్య నిత్యశ్రీ నామధేయస్య జన్మదిన వార్షికోత్సవ పర్వదినేన సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధేన విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థేన అన్యోన్య దాంపత్య ప్రీత్యర్థన పుత్రికస్య పుత్రస్య అఖండ విద్యా ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థేన సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధేన విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థేన సంకల్పేన పూజార్థం కరిష్యే.
ఈరోజు మా పేరెంట్స్ యానివర్సరీ ఇంకా నా బర్త్డే కాబట్టి ఇక్కడ అందరికీ ఫుడ్ ఇవ్వడానికి వచ్చాము. చాలా హ్యాపీగా ఉంది నాకు.
మా పేరెంట్స్ యానివర్సరీ ఇంకా మా చెల్లి బర్త్డే వల్ల ఇక్కడ ఫుడ్ ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. అంతేకాదు వీళ్ళు బ్లెస్సింగ్స్ ఇస్తే మాకు ఎంతో యూజ్ అవుతాయి, ఫ్యూచర్లో ఎంతో హెల్ప్ అవుద్ది అని అనుకుంటున్నాము. బయట మనీ స్పెండ్ చేయడం కంటే ఇలా వచ్చి మనీ ఇక్కడ స్పెండ్ చేసి ఇక్కడ ఫుడ్ ఇవ్వడం ఇంకా హ్యాపీగా ఉంటుంది. వీక్లీ వన్స్ లేదా మంత్లీ వన్స్ అలా చేస్తే ఇంకా బాగుంటుంది. నేను గ్యారంటీ మా ఫ్రెండ్స్ అందరికీ చెప్తాను ఫుడ్ డొనేట్ చేయమని.
ఈ మాతృదేవోభవ అనాథల ఆశ్రమంకి ఈరోజు మేము విచ్చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇంతమంది అభాగ్యులను చేరదీసి ఒకచోట వాళ్లకు షెల్టర్ కల్పించడమే కాకుండా మంచి భోజన వసతులు అన్నీ చాలా శుభ్రంగా ఉంది. ఇక్కడ చాలా మంచి ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్న గిరి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మేమే కాకుండా ఇలాగ ఎంతో మా స్నేహితులను కానీ మా బంధువులను కానీ మేము ఇక్కడికి పంపించే విధంగా మేము కృషి చేస్తాం.